స్వర్ణోత్సవ కార్యక్రమము. నిన్నటి జాబులో స్వర్ణోత్సవం గురించి కొంతవరకు వివరించాను. ఈ జాబులో నాటి ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 7:15 వరకు జరిగిన కార్యక్రమం క్లుప్తంగా రాస్తున్నాను. ఉదయం 7:15కి ఉమా మొదలైన పుణ్యాంగనలు భజనలతో పాలకలసం తెచ్చి భగవానులకు భక్తులకు సమర్పించడంతో కార్యక్రమం ప్రారంభమైంది. పిదప భక్తులు అనేకులు సంస్కృతంలో, అరవన్, తెలుగు, కన్నడ, ఇంగ్లీషు, ఉర్దూ భాషల్లో రాసిన వ్యాసాలు, పాటలు, పద్యాలు చదివారు. ఈ స్తోత్రం కొంత కొంత వ్యవధితో మధ్యాహ్నం 2 వరకు జరుగుతూనే ఉంది. సుమారు 8:30 మొదలు 9:30 వరకు బూదలూరి కృష్ణమూర్తి అయ్యర్ పాట కచేరీ, 9:30 మొదలు 10 వరకు విశ్రాంతి, 10:15కు మాతృభూతేశ్వరాలయంలో పూజ, కర్పూరహారతి జరిగాయి. 11 గంటలకు అరుణాచలేశ్వరాలయం నుంచి గురుకులు ప్రసాదం తెచ్చి భక్తిపూర్వక ప్రణామంతో భగవానులకు సమర్పించారు. 11 మొదలు 12 వరకు విశ్రాంతి. యథాప్రకారం 2 వరకు భగవాన్ హాలులో ఉండి విశ్రాంతి తీసుకుంటే మంచిదని భక్తులు కోరారు. కానీ వారు ఒప్పుకుంటారా? భోజనం అయ్యే కాకుండానే కొలువుకూటం అలంకరించారు. ఎంతెంత దూరం నుంచో ఎందరెందరో స్తుతించి సేవించాలని వస్తే వ్యవధి చాలక వారికి ఆశాభంగమవుతుందని తమ శరీర కష్టాన్ని పాటించక ఆ కరుణామూర్తి అలా సేవను స్వీకరించి అనుగ్రహించారు. 2 వరకు భగవాన్ దర్శనం ఉండదని చాలామంది ఇంటికి వెళ్ళారు. భోజనానంతరం ఇట్టే వచ్చి చూతును కదా, కోటి సూర్యప్రకాశమానమగు తేజస్సుతో భక్త బృంద పరివృతులై భగవాన్ పాకలో సోఫా మీదనే కూర్చుని ఉన్నారు. స్తోత్రం జరుగుతూనే ఉంది. ఏ చక్రవర్తిని ఏ దైవాన్ని ఈ పురుషోత్తమునికి సరిపోల్చరాదు. ఏమంటే చక్రవర్తి దర్శనానికి వెళ్తే ఎన్నో ఆటంకాలు, ఎంతమంది సిఫార్సులో కావాలి. దేవతార్చన అంటావా, వైకుంఠానికి వెళ్ళినా జయ విజయులు ద్వారం దగ్గర కాపలా ఉండి వేళ కాదు పొమ్మంటారు. కైలాసానికి వెడితే ప్రమదగణాలు అంతే. ఇక్కడో పశుపక్షాదులతో సహా ఎప్పుడూ ఎవరికీ ఏ ఆటంకము పెట్టకూడదని ఒకటే శాసనం. చక్రవర్తి శాసనానికైనా తిరుగుంది కానీ దీనికి తిరుగులేదు. ఈ దయామూర్తికి ఎవరు సాటి? వారికి వారే సాటి. 2 గంటల నుంచి నేల అయినట్టు జనం మూగారు. స్వచ్ఛంద సేవకులు ఆ జనాన్ని సర్దుబాటు చేసి నిశ్శబ్దంగా కూర్చోబెడుతూ ఉంటే ఆ జూబిలీ హాలు చక్రవర్తి దర్బారు మందిరం వలె ఉంది. 2 గంటలకు స్వర్ణోత్సవ పుస్తకం సమర్పణ. వెనుక పూర్ణకుంభ సహితులై వచ్చిన బ్రాహ్మణోత్తముల వేదనాదంతో కూడిన ప్రణామం. హిందీ ప్రచార సభ వారి వ్యాసపఠన జరిగిన వెనుక లౌడ్ స్పీకర్ పెట్టారు. ఆర్యవైశ్య సమాజం వారి తరపున తెలుగులోను, మునిస్వామి శెట్టి సహోదరుల తరపున అరవన్లోనూ సన్మాన పత్రాలు చదివిన వెనుక ఉపన్యాసాలు ప్రారంభించారు. ఆ సభకి అధ్యక్షులు శ్రీ సిఎస్ కుప్పుస్వామి అయ్యర్. వీరు మద్రాస్ హైకోర్టు జడ్జి. ఇంగ్లీష్లో వీరి ప్రారంభోపన్యాసం అయిన వెనుక సర్ ఎస్ రాధాకృష్ణయ్య గారి వ్యాసం శ్రీ టీకే దొరస్వామి అయ్యర్ చదివారు. ఆనాడే వచ్చింది ఆ వ్యాసం పోస్టులో. ఆ వెనుక స్వామి రాజేశ్వరానంద, డాక్టర్ టిఎంసిపి మహదేవన్ల గారు ఇంగ్లీష్లోను, శ్రీ జస్టిస్ చంద్రశేఖరయ్య గారు తెలుగులోను, ఎస్ఎస్ చెల్లం, ఓమందూర్ రామస్వామి రెడ్డియర్ ఇటీవల వీరు ప్రథమ మంత్రులయ్యారు అరవంలోనూ, కె.కె. ఐరావతమయ్యర్ మలయాళంలోనూ మాట్లాడారు. ఆర్ఎస్ వెంకటరామశాస్త్రి గారు ప్రార్థనా శ్లోకాలు చదివి సంస్కృతంలో ఉపన్యసించారు. కుంజుస్వామి పాటలు పాడారు. వారందరి ఉపన్యాస సారాంశం రాయదగినదే కానీ నాకు ఈ భాషలన్నీ వచ్చినా రాయడానికి అగ్రాసనాధిపతి అంత్యోపన్యాసంతో 4:45 అయింది. ఈ మధ్యలో స్వర్ణోత్సవ ఫిల్మ్ తయారు చేయ నిమిత్తం ఇండియన్ ఇన్ఫర్మేషన్ బ్యూరో వారు ఫోటో తీసుకున్నారు. పావుగంట విశ్రాంతి. 5 నుంచి అన్నామలై పిళ్ళై పురజనుల తరపున కృతజ్ఞతాపూర్వక వందనం, ముసిరి సుబ్రహ్మణ్యయ్యర్ పాట కచేరీ, వేదపారాయణ ఇత్యాదులతో 7:15కు కార్యక్రమం ముగిసింది. ఈ మధ్యలో సాయంత్రం సుమారు 6 గంటలకు వేగాళ్ల మండపంలో ఉన్న ఏనుగును అలంకరించి తెచ్చి భగవాన్లకు నమస్కారం చేయించి తీసుకుని వెళ్లారు ఆ మావటీలు. ఆ వేగాళ్ల మండపమందున్న పాతాళ గుహావాసి అయినప్పుడే ఈశ్వరునిచే ఆత్మ సామ్రాజ్యమునకు అభిషిక్తుడైన యోగిరాట్ చక్రవర్తి కదా రమణ భగవానుడు. ఇది స్వర్ణోత్సవ వైభవ కార్యక్రమం. అయితే ఇందరూ ఇన్ని రకాలుగా స్తుతించి సేవిస్తుంటే వారందరికీ భగవాన్ ఏం సందేశం ఇచ్చారని అడుగుతావేమో. సర్వంబు గణచును సాక్షి మాత్రముగా నిర్వికారుండై నెగడుచున్నాడు, గుణ వికారంబుల కూడిక లేని ప్రణవ స్వరూపమై బరగుచున్నాడు అని స్వర్ణోత్సవ ద్విపదలో నేను రాశాను. అదేవిధంగా భగవాన్ చలనరహితమైన స్వస్థితి యందుండి సాక్షి మాత్రంగా చూస్తూ వింటూ మౌనంగా ఉన్నారు. అదే మనకు వారిచ్చు అమోఘమైన సందేశం. ఆ మౌనం నుండి వెడలు కృపా వీక్షణంలే సకల జీవుల హృదయాంతరాలకు చొచ్చుకొని పోయి శాంతి సౌఖ్యంనిచ్చి రక్షింపగలవు. ఆ మౌన భాస్కర మహాతేజస్సే దశ దిశలా వ్యాపించి అజ్ఞానాంధకారాన్ని పటాపంచలు గావింపగలదు. కానీ మనోవాక్కులకు అతీతమైన దాన్ని వాగ్విలాసంచే వెలిబుచ్చుటెట్లు? బ్రహ్మోత్సవం అన్నా గత నెల 28వ తేదీన సరైన కార్తీక శుద్ధ పంచమి నాడు అరుణాచలేశ్వరాలయంలో బ్రహ్మోత్సవ ప్రారంభంగా ధ్వజారోహణం జరిగింది. ఈ బ్రహ్మోత్సవంలో 10వ రోజు సాయంత్రం అరుణాచల శిఖరం మీద దీపం వెలిగిస్తారు. ఆ ఉత్సవం ఈ నెల 7వ తేదీన జరిగింది. ఏటేటా జరిగే ఈ ఉత్సవం 10 రోజులు వచ్చే పోయే జనంతో ఊరంతా కిటకిటలాడుతూ ఉంటుంది. ఆ జనమంతా భగవాన్ దర్శనార్థం కూడా రావడం మామూలు. కృత్తికా నక్షత్రం ఏనాడైతే ఆనాడే దీపోత్సవం. దానికి 4-5 రోజుల ముందు నుంచే జనసమ్మర్దం జాస్తి అవుతుంది కనుక భగవాన్ మాతృభూతేశ్వరాలయం ముందున్న పాకలో కూర్చునేవారు. ఈ సంవత్సరం జూబిలీ హాల్లో కూర్చుంటే బాగుండునని భక్తులంతా యోచించి వానజల్లు కొట్టకుండా తడికలు కట్టి వసతి చేశారు. ఉత్సవం 5వ నాడో 6వ నాడో గుడి ముందు పాకలో కూర్చుండే భగవాను మూడో నాడే ఆ జూబిలీ హాలుకి వచ్చారు, మార్చారు మకాం. వర్షంలా హెచ్చు. వచ్చే జనంలో మూడొంతులు బీదవాళ్లే, అందులో ముసలి ముతక పిల్ల తల్లులను. 10వ రోజు సాయంత్రం దీపోత్సవం కనుక 9వ రోజు రాత్రి 2 గంటల నుండే గిరి ప్రదక్షిణానికి బయలుదేరే జనం తడి బట్టలతో గుంపులు గుంపులుగా ఆశ్రమానికి వస్తారు. వారికి సునాయాసంగా దర్శనం లభించేటందుకు హాల్లో ఒక ద్వారం మూసి ఒక ద్వారానికి అడ్డంగా సోఫా వేయించుకుని పడుకునేవారు భగవాన్. ఇప్పుడు అలాగే చేస్తే మేలని మా తలపు. మనవి చేశాం. ఎందుకు ఇక్కడే ఉంటే తీరిపోతుందన్నారు భగవాన్. ఆ రాత్రంతా తుఫానల్లే గాలి వాన నా గడియారం ఆగిపోయింది. ఆశ్రమానికి త్వరగా వెడదామని ఎప్పుడో లేచి స్నానం చేసి కూర్చున్నాను. రోడ్డు మీద జనకోలాహలం లేదు. వేళ కాలేదని ఇట్టే ఒరిగితే కునుకు పట్టింది. ఇంతలో స్వప్నంలో వలె జనుల సందడి వినబడింది. ఉలిక్కిపడి లేచాను. వాన తగ్గింది. గాలి తీవ్రత వల్ల మేఘం వచ్చింది. కిటికీలలో నుండి చంద్రకిరణాలు గదిలో ప్రసరించాయి. వేళ మించిందేమోనని ఆతృతతో బయలుదేరి బయటికి వస్తే కలకల ధ్వనితో కొండ కాలువలు ప్రవహిస్తున్నాయి. రోడ్డంతా జలమయం. గబగబా వెళ్ళి హాల్లో గడియారం చూస్తే 4:30 అయింది. భగవాన్ అక్కడ లేరు. ఎక్కడున్నారని ఎవరినో అడిగితే అరుగో పాకలో అన్నారు. ఆ వానలో ఆ గాలిలో పాకలోనే ఉన్నారా అంటూ అటు వెళ్ళి చూతును కదా, పైన దుప్పటైనా లేకుండా సోఫా మీద కూర్చున్నారు భగవాన్. షోడశ కళాపూర్ణమైన సుధాకర బింబం వలె వదనమండలం చిరునవ్వు వెన్నెలను విరజిమ్ముతూ చూచేవారికి సుఖదాయకంగా ఉంది. అగరవత్తుల ధూపం పర్ణశాలంతా ఆవరించి నందనవనంలోని చందన తరువుల పరిమళమా అన్నట్టు సువాసనలు వెదజల్లుతూ ఉంది. ఎక్కడో పాలసముద్రం ఉందని, అందులో శ్వేతద్వీపం ఉందని, ఆ ద్వీపంలో శ్రీ మహావిష్ణువు ఉంటాడని, ఆ విష్ణువును సేవించే నిమిత్తం దేవతలంతా చుట్టూ చేరి ఆనందిస్తూ ఉంటారని పురాణాల్లో చెప్పారు. అంతటా నిండి ప్రవహిస్తున్న వర్షజలం క్షీరవారధిగాను, విద్యుత్ దీపకాంతితో నిండిన స్వర్ణోత్సవ పర్ణశాల శ్వేతద్వీపంగాను, అందున్న రమణ పరమాత్ముడే శ్రీ మహావిష్ణువుగాను, చుట్టూ చేరి సేవిస్తున్న భక్త బృందమే దేవతలుగాను నాకు అనిపించింది. ఆ దృశ్యం చూసి నా హృదయం పొంగిపోయింది. ఇంకా ఎన్నెన్నో తలపులతో ఎదుటికి వెళ్ళేసరికి చిరునవ్వు నవ్వుట ఆరంభించారు భగవాన్. ఎందుకో అర్థం కాలేదు. నమస్కరించి లేచానో లేదో జనం గుంపులుగా రాకముందే వేదపారాయణం ముగించేశారులే అన్నారు భగవాన్. 2 నెలల క్రితం స్వర్ణోత్సవం అప్పుడు రోజు కన్నా ఒక గంట ముందే వేదపారాయణం ప్రారంభించడం వల్ల మనమంతా వెళ్ళేసరికి ఆ కార్యక్రమం అయిపోయింది. ఇప్పుడు అంతే అయిందిలే అన్నారని శ్రీవారి నవ్వుకి అర్థం గ్రహించి నా అజాగ్రత్తకు కించపడి, భగవాన్ రాత్రంతా ఇక్కడే ఉన్నారా ఏమి అన్నాను. లేదు లేదు, ఏటేటా 2 గంటల నుంచే జనం గుంపులు గుంపులుగా వచ్చేవారు. అందువల్ల 2ంటికి ఇక్కడికి వచ్చాం. వాన వల్ల ఇంకా గుంపులు రాలేదు అన్నారు భగవాన్. మీరింత ఆలస్యంగా వచ్చినందుకు జరిమానా వేస్తామన్నారు ఒక భక్తులు. అంతా నవ్వుకున్నాం. అంతా ఇష్టాగోష్ఠిగా మాట్లాడుతూ కూర్చుంటే రామస్వామి పిల్లయ్య, కుప్పుస్వామి అయ్యర్ వచ్చి సోఫా ముందు నిలిచారు. ఏమి పారాయణ ఏమైనా ఉన్నదా అన్నారు భగవాన్. అవును, స్నానానికి ఇంకా వేళ కాలేదు, తేవారం చదువుతామన్నారు పిల్లై. సరే అన్నారు భగవాన్. పాడడం ప్రారంభించారు. ముగిసేసరికి స్నానానికి వేలైందంటూ వచ్చాడు రంగస్వామి. మణివాచకులు రాసిన తిరువెంబావై పాడతామంటారు పిల్లై. 20 చరణాలున్నాయి. అదంతా పాడేదాకా ఎవరుంటారో, వేలైందంటూ కాళ్ళు సర్దుకున్నారు భగవాన్. అవుతామంటూనే అన్నామలయ్యి అనే ఒక చరణం పాడారు పిల్లై. దాని తాత్పర్యం ఇది: ఓ సఖి, అరుణాచలేశ్వరుని పాదపద్మముల కాంతి చే నమస్కరించు అమరుల మకుటమణుల కాంతి క్షీణించి మరుగైనట్లు ఉదయించు భానుకిరణముచే చీకటి విచ్చి నక్షత్రముల కాంతి తగ్గి ఉండగా స్త్రీ అయి పురుషుడై నపుంసకుడై దివ్య తేజోమయై అంబరమై అన్ని అయ్యు అన్నిటికీ విలక్షణమై కంటికి పూర్ణమై అమృతమై ఉండు ఆ పాదారవిందమును కొనియాడుకొనుచు పూల తటాకమున ఈది నీరాడుదము లెమ్ము. తిరువనైబావై అన్నామలైయి నడిక్కమలం చెన్నిరైంచున్ విన్నోర్ ముడియన్ మణిత్తో హైవీరరార్పోర్. ఆ పాట ముగింపు రావడం, భగవాన్ సోఫా నుండి కాలు కింద పెట్టడం ఒకేసారి జరిగింది. నీరాడుదము లెమ్ము అనేసరికి ఇదిగో వెడుతున్నాను స్నానానికి అని నవ్వుతూ లేచారు భగవాన్. అందరికీ నవ్వు వచ్చింది. స్త్రీ నపుంసకమూర్తి కాని పరతత్వం రమణ రూపంతో వచ్చిన అరుణాచలేశ్వరిని అర్చించే విషయంలో అబలాభావంతో మాట్లాడేసరికి నాకెక్కడలేని సజాతి గర్వం వచ్చింది. మణివాచకులు అబలాభావం పొందే ఆ పాటలు పాడారట. అక్షర రమణమాల కూడా అబలాభావంతోనే రాశారు భగవాన్. ఆధ్యాత్మిక దృష్టిలో అబలాభావం ఎంత అగ్రస్థానం వహించిందో చూచావా? గత వర్షం ఈ కృత్తికోత్సవానంతరం అరుణాచలేశ్వరుడు గిరి ప్రదక్షిణార్థం వచ్చిన సందర్భంలో అప్పుక పిళ్ళై అడక్కం తండ్రికి బిడ్డ విధేయుడు అన్న భగవద్వాణిని పురస్కరించుకొని లేఖారచన ఆరంభించాను. అవన్నీ మొన్ననే అచ్చుకు పంపారు కదా. ఈ ఏడు కృత్తికోత్సవానికి ఈ తిరువెంబావై పాటలో ఓ సఖీ నీరాడదము లెమ్మని పాడేసరికి ఇదిగో వెడుతున్నాను స్నానానికి అన్న ఈ భగవద్వాణి పురస్కరించుకొని మళ్ళీ రాయడం ప్రారంభించాను. ఇక సెలవు సోదరి.